హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ 13 నవంబర్ 6 డిసెంబర్ 2024లో మనకి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో ఒక భాగమైనటువంటి naval science technological laboratory NSTL Visakhapatnam నుంచి మనకు అప్రెంటిస్షిప్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో iti చేసిన కొన్ని ట్రేడ్లు ఉన్నాయి. మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. ఇది కేవలం అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేస్తే సరిపోతుంది. మీరు ఎప్పుడు లాస్ట్ డేట్ అంటే 13th November నుంచి 15 రోజులు లెక్కేసుకోండి. అంటే మనకి డిసెంబర్ 15వ తారీఖు కల్లా ఇది ఆన్లైన్ అప్లై లాస్ట్ డేట్ అనమాట. కేవలం అప్రెంటిస్షిప్ పోర్టల్లో మాత్రమే అప్లై చేయాలి. మీరు సెలెక్ట్ అయినట్లయితే వీళ్ళు ఏదైతే అప్రెంటిస్షిప్ పోర్టల్లో మీరు మెయిల్ అయితే ఇచ్చారో ఆ మెయిల్కి మీరు సెలెక్ట్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. దీనికి ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ ఉండదు. కేవలం మీ యొక్క మార్కులు బేస్ చేసుకునే మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి సెలెక్ట్ లిస్ట్ తయారు చేసి మీరు సెలెక్ట్ అయితే మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి నోటిఫికేషన్లో కేవలం iti వాళ్ళకు చూసుకున్నట్లయితే మనకి ఎలక్ట్రీషియన్, అలాగే fitter, turner, welder, diesel mechanic, COPA machinist ట్రేడ్లు చేసిన వాళ్ళకి దాదాపుగా 24 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే బీటెక్ చేసిన వాళ్ళకి, డిప్లొమా చేసిన వాళ్ళకి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం దీనికి ఏ విధంగా అప్లై చేయాలి? ఇది మనకి అడ్వర్టైజ్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిన తర్వాత 15 రోజుల వరకు లాస్ట్ డేట్ అనేది ఉంటుంది. మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని అప్రెంటిస్షిప్ పోర్టల్ ద్వారా మాత్రమే దీన్ని అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది మీరు IT అయిన తర్వాత 1 year working experience కనుక మీరు ఎక్కడైనా చూపించుకున్నట్లయితే మీరు దీనికి not eligible. అలాగే ఇన్ కేసు ఎక్కడైనా అప్రెంటిస్షిప్ చేసి ఉన్నా సరే ఈ యొక్క నోటిఫికేషన్కి not eligible అనమాట. ఇంకొక మెయిన్ కండిషన్ ఏంటంటే 2022, 23, 24లో IT ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకా అప్లై అంటారా, మనకి అప్రెంటిస్షిప్ పోర్టల్ ఉంది కదా, నేషనల్ అప్రెంటిస్షిప్ ప్రమోషన్ స్కీమ్, దాని ద్వారా మీరు అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్లోకి వెళ్ళి NSTL search చేసి అప్లై చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే NSTLకి సంబంధించిన ఆప్షన్స్ అయితే ఇంకా అప్డేట్ కాలేదు. అప్డేట్ ఖచ్చితంగా అవుతాయి. అయిన వెంటనే మీరు అందులో అప్లై చేస్తే సరిపోతుంది. అంటే మీ మొబైల్ ద్వారా కూడా మీరు అప్రెంటిస్షిప్ అనేది అప్లై చేసేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత మీరు కనుక సెలెక్ట్ అయినట్లయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వీళ్ళు ఒక ఎన్ఎక్సిల్ ఏ అని చెప్పి ఒక అప్లికేషన్ ఇచ్చారు. మీరు సెలెక్ట్ అయిన తర్వాత ప్రొసీజర్ అనమాట ఇది. ఎన్ఎక్సిల్ ఏకి ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మీకు ఎలా ఇంటిమేట్ చేస్తారంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మీ ఈమెయిల్ ఐడి ద్వారా మెన్షన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే వీళ్ళు మండే నుంచి ఫ్రైడే వరకు ఒక మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది, అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఈ మొబైల్ నెంబర్కి ఈమెయిల్ ఐడికి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తారు. సో ఫ్రెండ్స్, ఎనెక్స్ ఏ అనేది ఈ విధంగా ఉంది అప్లికేషన్ ఫామ్ అనేది. ఇన్ కేస్ మీరు సెలెక్ట్ అయినట్లయితే ఈ అప్లికేషన్ ఫామ్ అనేది A4 size పేపర్లో ప్రింట్అవుట్ తీసుకొని దీనికి మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.